సర్వనాశనం నిజంగానండి. బాలయ్య బాబు గారి పరువు తీసేశారు, టాలీవుడ్గా టాలీవుడ్ పరువు తీసేశారనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే బాలీవుడ్ వాళ్ళు కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది అనమాట కంట్రోల్ అనేది. సర్వనాశనం సర్వనాశనం చేసేసారనమాట ఈ యొక్క ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు. ఇంకోసారి అసలు వాళ్ళతో మూవీ అనేది తీయకూడదు తీయకూడదు ఎవరూ తీయకూడదు అనమాట. వాళ్ళకి దిక్కు తెలుస్తుంది అనమాట. వాళ్ళ మూవీ తీసేదానికి వాళ్ళ మూవీ తీసేదానికి ఎవరో ఒకరి మీద నెత్తి మీద చేతులు పెడితే తప్ప మూవీ కంప్లీట్ అవుతుందని చెప్పి ఆలోచించుకున్నారేమో, వాళ్ళ నెత్తి మీద చేతులు పెట్టేశారనమాట. అఖండ మూవీ నుంచి డిసెంబర్ లెవెన్త్న ప్రీమియర్ షో పడుతున్నట్టు, డిసెంబర్ ట్వెల్త్న మూవీ అనేది టోటల్గా రిలీజ్ అవుతుందని చెప్పి ఒక పోస్టర్ అనేది నైట్ వదిలారనమాట. సో ఆ యొక్క పోస్టర్ అనేది ప్రస్తుతానికి వైరల్ అవుతుంది అనమాట. ఈ యొక్క akhanda two మీద చాలా పెద్ద కాంట్రవర్సీ అయితే జరిగింది ప్రస్తుతానికి. సో లెవెన్త్న ప్రీమియర్ షో పడుతుంది, ట్వెల్త్న టోటల్గా మూవీ అనేది ఇంకా రిలీజ్ అయిపోతుందని చెప్పి వాళ్ళు అఫీషియల్గా ఈ యొక్క పోస్టర్ని వదిలారనమాట. నేను స్క్రీన్ షాట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి, ఈ సైడ్ ఉంటుంది. సో ఈ యొక్క పోస్టర్ అనేది ఎందుకు వదిలారంటే, ఎవరైతే న్యూస్ ఛానల్కి సంబంధించిన వాళ్ళు కానీ, మళ్ళీ వచ్చి అభిమానులు కానీ ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పన్నెండున రిలీజ్ అయితే ఈ యొక్క మూవీ అనేది భారీగా భారీగా కలెక్షన్స్ అనేటివి రాబడుతుంది. మిగతా చిన్న చిన్న మూవీస్ ఉన్నాయి కదా, సో వాటికి రిస్క్ అవుతుంది, అది కాకుండా ఈ యొక్క మూవీకి కూడా రిస్క్ అవుతుంది అని చెప్పి డేట్లని స్ప్రెడ్ చేయడం వల్ల సో వాళ్ళు కూడా ఈ యొక్క డేట్లకే ఫిక్స్ చేసుకున్నారనమాట. సో ఆల్రెడీ వీళ్ళు అనుకున్న డేట్లకి ఫిక్స్ అవ్వకుండా కొన్ని కొన్ని ఫైనాన్షియల్ కారణం వల్ల రిలీజ్ అవ్వలేకపోయింది అనమాట. ఇదనమాట అప్డేట్ అనేది. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ యొక్క మూవీలో మన బాలకృష్ణ గారు త్రీ డీలో కనబడుతున్నాడు అనమాట. ఆ యొక్క త్రీ డీకి ఆ యొక్క మూవీలో ఉన్న ఎలివేషన్స్కి అసలు సూపర్గా ఉంటుందండి, అసలు చెప్పాల్సినంత అవసరం లేదు. సో బోయపాటి శ్రీనుతో ఆల్రెడీ మామూలుగా అయితే బాలయ్య బాబు గారు హ్యాట్రిక్ కొట్టాడు అనమాట బోయపాటి గారి డైరెక్షన్లో, ఓకేనా. సింహ, లెజెండ్, అఖండ, ఈ యొక్క మూవీ akhanda two ఉందన్నమాట. సో మామూలుగా లేదండి, వాళ్ళు చాలా గట్టిగానే ప్లాన్ చేసి ఈ యొక్క మూవీని వదులుతున్నారనమాట. సో బార్డర్లో పాకిస్తాన్ వాళ్ళని అల్లాడిస్తాడు అనమాట, అదొక గెటప్ ఉంది. సో ఇంకో గెటప్ వచ్చి మన వారణాసిలో కనిపిస్తాడు అనమాట, అదొక గెటప్ ఉంది. సో పొలిటికల్ గా చిన్న క్యారెక్టర్ అనేది ఉందన్నమాట, అది ఫస్ట్ ఇంట్రడక్షన్ లోనే చూపించేస్తారనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇంటర్వెల్ ముందు కానీ ఇంటర్వెల్ బ్యాక్ కానీ సో ఆ యొక్క సీన్ ఏదైతే ఉందో త్రీ డీలో కనబడుతూ కనబడుతుంది అనమాట. ఈ యొక్క విలన్ కూడా ఇంకా ఇంటర్వెల్ కి ఇంటర్వెల్ అవుతుందనంగా ఒక ఇరవై నిమిషాల ముందే కనిపిస్తాడు అనమాట ఆది పినిశెట్టి. సో ఈ యొక్క ఆది పినిశెట్టి గురించి చెప్పాలంటే ఎటువంటి సినిమాలు దొరక్క, ఎటువంటి కథలు దొరక్క అతనికి, సో ఇతన్ని తీసుకున్నారనమాట ఆ యొక్క మూవీలో. సో ఇంకా అతని క్యారెక్టర్ అనేది ఎలా పోషిస్తాడనేది ఆ మూవీలో చూడాలి.
ఎవరైనా సరే దాంట్లో మైనస్ అవ్వకూడదు. బాలయ్య బాబు గారు అయితే మైనస్ అవ్వడు, ఎందుకంటే అతని డైలాగులు ఏ విధంగా ఉంటాయో మీకు అందరికీ తెలిసిందే. సో అతని యాక్టింగ్ అనేది ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు బాలయ్య బాబు గారి గురించి కూడా కాకుండా అవతల సైడ్ నుంచి అవతల క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆపోజిట్ క్యారెక్టర్, సో చాలా బలంగా ఉండాలన్నమాట. సో బలంగా ఉంటేనే జనాలు చూసేవాళ్ళు చాలా ఇంట్రెస్ట్ గా ఉంటారు. త్రీడీలో కనిపిస్తున్నాడు కాబట్టి ఆల్రెడీ ఈయనే చెప్పాడు సనాతన ధర్మం నుంచి ఈ యొక్క మూవీ అనేది వస్తుంది. సో బాలయ్య బాబు గారు కూడా చెప్పాడు అనమాట, సనాతన ధర్మం నుంచి వస్తుంది ఈ యొక్క మూవీ అనేది, దీని మీద నడుస్తుంది అని చెప్పి ఒక స్టోరీ అనేది మనకి హింట్ ఇచ్చేశారు, స్టోరీ ఇలా ఉండబోతుంది అని అనేది. ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే మూవీ అనేది ఎక్కడా లాగ్ ఉండదండి. సనాతన ధర్మం అనే మతాన్ని తీసుకొని వచ్చి ఈ యొక్క మూవీని అంటే హిందూ ధర్మంగా చూపిస్తున్నారు కాబట్టి మూవీని సో మతపరంగా చూపిస్తున్నారు కాబట్టి ఇంకా మామూలుగా ఉండదు మూవీ అనేది, స్టోరీ అనేది ఎక్కడా లాగ్ ఉండదు. ఇది హిస్టారికల్ స్టోరీ నాకు తెలిసి కన్ఫామ్ గా హిస్టారికల్ స్టోరీ అనండి కన్ఫామ్ గా. సో స్టోరీ అనేది ఎక్కడా లాగ్ ఉండదు. బాలయ్య బాబు గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, అది ఆల్రెడీ తెలిసిందే. ఎన్నిసార్లు చెప్తున్నానంటే మూవీ ఖచ్చితంగా చూడాల్సిందేనమాట. కంపల్సరీ నేను లెవెన్త్న ప్రీమియర్ షో చూసి ఆ యొక్క మూవీ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి చూసినట్లయితే దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది ఏంటి ఏంటి కాపీ కొట్టారా లేదా, ఈ యొక్క స్టోరీ అనేది ఎక్కడైనా ల్యాగ్ ఉందా అని చెప్పి ప్రతి డీటెయిల్ని గమనించి మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఓకేనా? మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.